Masa Shivaratri మహిమ. మహాశివుడు లయకారకుడు. లయానికి అనగా మృత్యువుకు కారకుడు కేతు. అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించటం వల్ల జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనస్సు ప్రభావితమవుతుంది. ఆయా జీవులు ఈ సమయంలో మానసికంగా సంయమనం కోల్పోవడము, చంచల స్వభావులుగా మారడము, భావోద్వేగంతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడము జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న వారి మనస్సు, ఆరోగ్యం, ధనం, ప్రాణాలకు హాని తెరిపెట్టే ప్రయత్నం తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. ఇది మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు గడియలలో కొందరి ఆరోగ్యం మందగించడం లేదా తిరగబెట్టడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించడానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసం ఈ మాస శివరాత్రిని జరుపుకోవటం మంచిది. మరి మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలి అంటే, అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు తాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకొని దగ్గరలోని శివాలయ దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర శివాలయం చుట్టూ ప్రదక్షిణగా మూడు, ఐదు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే ఆ రోజు శివాలయంలో శివునికి అభిషేకించిన చెరుకు రసాన్ని లేదా పంచామృత తీర్థం సేవించిన వారికి వారి వృత్తి వ్యాపార వ్యవహారాలలో ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటుంటే వారికి ఆయా ఆటంకాల నుండి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఆ రోజు ప్రదోష వేళ అనగా సాయం వేళ శివునకు మారేడు దళాలతో లేదా శుద్ధ జలాలతో అభిషేకాలు, అర్చనలు చేయటం మంచిది. ఇవేమీ చెయ్యడానికి అవకాశం లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే ఇంటిలో అశౌచ దోషం లేని వారు ఈరోజు ఉపవాసం ఉండి మూడు పూటల చల్లని నీటితో స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పడుకోవాలి.
Masa Shivaratri నాడు మృత్యుంజయ స్తోత్రం జపించటం, పరమేశ్వరుడికి జిల్లేడు పూలతో పూజ చేయటం వల్ల అపమృత్యు దోషాలు, దీర్ఘదోషాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. మరి మాస శివరాత్రిని ఎందుకు జరుపుకోవాలి అని ప్రశ్న లేవనెత్తినప్పుడు ముఖ్యంగా ఈ రోజును శాస్త్రోక్తంగా జరుపుకోవడం వలన మన జాతకంలోని క్షీణచంద్ర దోషాల తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన అవరోధాలలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసం చేయించి దేవాలయానికి వెళ్ళేలా అలవాటు చేయించగలిగితే వారిలో కాలక్రమంలో ఖచ్చితంగా మార్పు వస్తుందని పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు. మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అందుకోసం మనందరం కూడా ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని శాస్త్రోక్తంగా జరుపుకుని శుభాలను పొందుదాము.